హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు తాలింపన్నము పోపన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాము. రాత్రి అన్నం మిగిలిపోయినప్పుడు ఇలా తాలింపన్నం చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, కూర చేసుకునే ఓపిక లేనప్పుడు ఇలా తాలింపన్నం చేసుకుంటే తృప్తిగా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాము. స్టవ్ మీద బాండీ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ మీ టేస్ట్కు తగ్గట్టు మీరు వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొన్ని ఆవాలు వేసుకోవాలి. కొంచెం శనగపప్పు వేసుకోవాలి. కొంచెం మినప్పప్పు వేసుకోవాలి. కొన్ని పల్లీలు వేసుకోవాలి. శనగపప్పు పల్లీలు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలను కొంచెం ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇలా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లిపాయలు కంపల్సరీ వేసుకోవాలి, వీటితోనే తాలింపన్నంకి టేస్ట్ వస్తుంది. వెల్లుల్లిపాయలు కొంచెం ఫ్రై అవ్వగానే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉడికించుకున్న రైస్ని దీంట్లో వేసుకోవాలి. రైస్ వేసుకోగానే కొంచెం కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న కొంచెం కారం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కారంని ఆయిల్లో కాకుండా ఇలా అన్నంలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ సరిపోయేంత వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మంచిగా ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లో కొంచెం మెంతిపిండి వేసుకోవాలి. మెంతిపిండి కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది. మెంతిపిండి వేసిన తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని ఒక నిమిషం అలా ఉంచేసి స్టవ్ ఆపేసేయాలి. టేస్టీగా ఉండే తాలింపు అన్నంను, పోపు అన్నంను ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పోపు అన్నంలో పెరుగు వేసుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.